అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. వంగక్కడల్ కடைந்த மாதவனை கேசவனை திங்கள் திருகுமத்துச் செய்யார் சென்று ரயிஞ்சி அங்கபறை கொண்ட வார்த்தை அணி புதுவை பைங்கமல தன்னரல் பட்டர் பிரான் கோதை சொன்னா செங்கல் தமிழ் மாலை முப்பதும் தப்பாமே எங்கு இப்பெருசுரைராப்பார் ஈரிரண்டு மால்வரை தோள் செங்கல் திருகுமத்துச் செல்வ திருமாலால் எங்கும் திருவருள் பெத்து ఇంబెరువరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ. ఈ విధముగా గోదాదేవి ఆనాడు గోపికలు ఆచరించిన వ్రతమును తాను అనుకరించి వ్రత సమాప్తి చేసి వ్రత ఫలమును తాను కూడా పొందినది. శ్రీకృష్ణ సమాగమమును ఆనాడు గోపికలు పొందినట్లే మన గోదాదేవి శ్రీరంగనాథుని భర్తగా పొందినది. ఈ వ్రతము సర్వఫలములను ఇచ్చినది. ఇట్టి వ్రతమును ఆచరింపలేకపోయినను నిత్యము ఈ ముప్పది పాశురములు తప్పక అభ్యాసము చేయువారికి కూడా తాను వ్రతము చేసి పొందిన ఫలము లభింపవలెనని ఈ పాశురమున గోదాదేవి ఆశాసించుచున్నది. నిత్యము ముప్పది పాశురములను చదువుటయే ముక్తిహేతువు. ఈ లోకమున ఐశ్వర్యప్రదమగు అట్టి వ్రతమును తప్పక అందరూ ఆచరించి తరింతురుగాక అని ఇట్లు ఫలశ్రుతి ఈ పాశురమున చేయబడుచున్నది. ఓడలతో నిండియున్న క్షీరసముద్రమును మధించుటచే లక్ష్మీదేవిని పొందిన మాధవుడైన వానిని, బ్రహ్మరుద్రాదులకు కూడా నిర్వాహకుడైన వానిని గోపికలు చేరి మంగళము పాడి లోకము కొరకు పర అను వాద్యమును, తమ కొరకు భగవద్దాస్యమును పొందిరి. శ్రీవిల్లిపుత్తూరులో అవతరించి సర్వదా తామర పూసలమాలను మెడలో ధరించియుండు శ్రీభట్టనాథులకు పుత్రికయైన గోదాదేవి ద్రావిడ భాషలో ముప్పది పాశురముల మాలికను కూర్చినది. ఎవరి ముప్పది పాశురములను చదువుదురో వారు ఆనాడు గోపికలు శ్రీకృష్ణుని నుండి పొందిన ఫలమును ఈనాడు గోదాదేవి వ్రతము ఆచరించి పొందిన ఫలమును కూడా పొందుదురు. చతుర్భుజుడైన శ్రీమన్నారాయణుడు వారికి సర్వత్రా సర్వదా ఆనందమును ప్రసాదించును. ఈ పాశురములో క్షీరసాగర మథన వృత్తాంతము ప్రస్తావించబడినది. ఇందు స్వామిని కేశవునిగా స్మరించినారు. ఇట్లు క్షీరసాగర మథన వృత్తాంతముచే జీవాత్మను పొందుటకై పరమాత్మ చేయు ప్రయత్నము సూచితమైనది. ఆత్మ పరమాత్మను పొందకుండా ఆటంకపరచడి విరోధులగు భోక్తృత్వ, కర్తృత్వ, జ్ఞాతృత్వాదులందలి అహంకారమును కేశిని సంహరించినట్లు సర్వేశ్వరుడే సంహరించును. అందులకే కేశవుని ఆశ్రయించుచున్నారు. చంద్రుని బోలు దివ్య ముఖమండలమును దివ్యాభరణములు గల స్వామిని గోపికలు చేరి సేవించినారు.
మంగళమును పాడినారు. పరను పొందినారు ఆనాటి గోపికలు. అట్టి ఫలమునే మన గోదాదేవియు పొందినది. భట్టనాథుల వారి పుత్రిక గోదాదేవి. భట్టనాథుల వారి చేతను గోదాదేవి చేతను శ్రీవిల్లిపుత్తూరు కీర్తిని ఆర్జించుకున్నది. అందుచేత గోదాదేవియు అట్టి భట్టనాథుల సంబంధము తనకు ఉండుటయే గొప్పగా భావించి తనను పట్టర్ పిరాన్ కోదై అని చెప్పుకున్నది. గోదాదేవి తాను అనుభవించిన దానిని ముప్పది పాశురములుగా వాగ్రూపమున ప్రసరింపచేసి వాంగ్మాలిక సమర్పించి మనందరికీ చిరస్మరణీయమైనది. పూమాలిక సమర్పించి ఆముక్తమాల్యద అయినది. ఆముక్తమాల్యద అనగా పుష్పమాలను తాను ధరించి ఇచ్చినది అని అర్థము. తిరుప్పావై ప్రబంధములో ప్రతిపాదింపబడిన ముప్పై పాశురములలో వివరింపబడిన ముప్పది అర్థములలో ఏ ఒక్కటియూ లోపింపరాదు. ఆనాడే సంపూర్ణ భగవత్ప్రాప్తి లభించును. ఈ పాశురములను ఉచ్చరించినంత మాత్రముననే జనుల కాంక్షితము నెరవేరును. స్వామి దివ్యకటాక్షమును పొంది జనులు ఆనందింతురు. ఈ లోకమును వదిలి పరమపదమునకేగిన నాడు నిరంతర భగవత్ సంశ్లేషమునుంది పరమానందమునొందెదరు. కన్యలు ఈ వ్రతమును ఆచరించినచో గోదాదేవి రంగనాథుని పొందినట్లు యోగ్యుడైన వరుని పొందెదరు. భగవానుని పొందవలనని కోరిక గలవారికి ఈ ప్రబంధాధ్యయనముచే భగవత్ప్రాప్తి, భగవత్ కైంకర్యము లభించును. సర్వప్రాణికోటి ఈ గ్రంథాధ్యయనముచే తరింతురుగాక. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.